Preview.
Eluru corporation budget council సర్వసభ్య సాధారణ సమావేశాలు రసాభాసగా మారాయి. వైసీపీ రెబల్స్, టీడీపీ సభ్యులు, అధికార పార్టీ సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ ఏడాది బడ్జెట్లో శ్మశాన వాటికల అభివృద్ధికి యాభై లక్షల రూపాయలు కేటాయించడంతో టీడీపీ సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఏడాది కూడా యాభై లక్షల రూపాయలు కేటాయించారని, ఆ నిధులు ఖర్చు చేయలేదని కౌన్సిల్ దృష్టికి తీసుకురావడంతో అధికార పార్టీ సభ్యులు మాత్రం ఎంతో అభివృద్ధి చేశామని, కోట్లాది రూపాయలు వెచ్చించామని ఘర్షణకు దిగారు. చెత్త పన్ను సక్రమంగా వసూలు కావడం లేదని, ఈ కారణంగా ప్రభుత్వానికి కోటి ఏడు లక్షల రూపాయలు కార్పొరేషన్ నిధుల నుంచి ఇవ్వాల్సి ఉందని ప్రతిపాదన పెట్టడంతో ప్రతిపక్ష పార్టీ సభ్యులు వ్యతిరేకించారు. రెండు నెలల్లో అధికార ప్రభుత్వం కూలిపోతుందని, ప్రజలపై చెత్త పన్ను భారం వేయకుండా కార్పొరేషన్ పూర్తిగా చెల్లించాలని రెబల్ కార్పొరేటర్ కర్రి శ్రీనివాస్ చెప్పడంతో అధికార పార్టీ కార్పొరేటర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికార, ప్రతిపక్ష సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. నాలుగు సామాజిక వర్గాల వారికి వేరువేరుగా వెయ్యి గజాలు చొప్పున కేటాయించిన స్థలం ఇవ్వడం కుదరదని అధికారులు చెప్పినట్లు ఎజెండాలో పేర్కొన్న అంశాన్ని కౌన్సిల్ ముందుకు తీసుకురావడంతో టీడీపీ కార్పొరేటర్లు మరింత ఆగ్రహం వ్యక్తం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా కోర్టు ఆదేశాలను ధిక్కరించి ఆయా సామాజిక వర్గాలకు కమ్యూనిటీ హాల్స్ కోసం స్థలాలు కేటాయిస్తే కోర్టు ధిక్కరణ అవుతుందని, వారికి అనుకూలమైన ప్రాంతంలో స్థలాలు కొనుగోలు చేసే ఇవ్వాలని డిమాండ్ చేశారు. అధికార పార్టీ సభ్యులు కౌన్సిల్ను తప్పుదారి పట్టిస్తున్నారని ఆరోపించడంతో అధికార విపక్ష సభ్యుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కౌన్సిల్ సమావేశంలో యాభై మంది కార్పొరేటర్లకు నలభై ఐదు మంది అధికార పార్టీ సభ్యులు ఉండడంతో ఎజెండాలోని అంశాలన్నిటికీ ఆమోదం లభించింది.
ఎటువంటి ఉపయోగం లేకుండా ఉంది. మరి కేవలం శ్మశాన వాటికలకి మీరు యాభై లక్షలు ఏంటి అధ్యక్ష?
పెట్టారు. ఆ శ్మశాన వాటికలను డెవలప్ చేస్తే కొద్దిగా మనకి మన కౌన్సిల్కి
ఉంది. కానీ గతంలోని యాభై లక్షలు ఖర్చు పెట్టారు అంటున్నారు.
అధ్యక్ష, మేము అడిగేది మీరు డెవలప్మెంట్ చేసింది అడుగుతులా.
నేను యాభై లక్షలు కాదు, నాలుగైదు కోట్ల రూపాయలు, నాలుగైదు కోట్ల రూపాయలు పైగా ఖర్చు పెట్టి ఏలూరు నగరానికి శ్మశాన వాటికలన్నింటినీ కులాలు మతాలు తేడా లేకుండా
మీరు యాభై లక్షలు అదనంగా పెంచండి అంటున్నాం, పెంచండి. ఏంటి మూడు సంవత్సరాలు యాభై
మాట్లాడిన మీరు విని మాట్లాడండి, మీరు విని మాట్లాడండి.
పార్టీకి కార్పొరేటర్ మాత్రమే
సభా మర్యాదలు పాటించాలి.
సభ్యులు మాట్లాడేటప్పుడు ఇంకో సభ్యులు మాట్లాడకూడదు. సభా సంప్రదాయాన్ని గౌరవించాలి. సభా సంప్రదాయం నేను వివరణ చెప్తాను కదా, వివరణ చెప్తాను కదా, సభ్యులు చెప్తున్నారు, వివరణ చెప్తాను కదా, కూర్చోండి. మీరు ఇండియాలో ఉండాలన్నా మీ ఇష్టం, మీరు అన్ని సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి.
అంతేగాని ఎక్కడో ఒక ప్రాంతం అది చెప్పచ్చు కదా.
వెనక వెనక పప్పు ఉమా మహేష్ గారు ఏమైనా అడిగాడు?
శ్రేణి గారు, శ్రేణి గారు, శ్రేణి గారు, కోట్లాది రూపాయలు ఒక్కో మసీదుకు ఇన్ని కోట్ల రూపాయలు, ఇన్ని లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత మన పాలక వర్గానికి, మన నాని గారిది, మన వైఎస్ఆర్ వాళ్ళందరూ ఎవరైనా సరే లాస్ట్ మధ్యని శ్మశానం, అది గుర్తుపెట్టుకొని దాని మీద అనవసరమైన అర్థాలు చేయొద్దు.
అందరికీ కూడా ఆమోదకరంగా ఉన్నదని తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు.
ఫిఫ్టీన్ మినిట్స్ లో మళ్ళీ.
ఇవాళ వెళ్దాం, ఇప్పుడు వెళదాం.
ఇంజనీర్ని సరెండర్ చేసి కొత్త ఆయన చేస్తున్నారా? సివిల్ ఇంజనీర్ని సరెండర్ చేసి కొత్త ఆయన చేస్తున్నారా?
మరి మా పాలకవర్గం అంతా కూడా మరి గర్వంగా ఈరోజు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చేస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి కూడా ధైర్యంగా చెప్పుకునే విధంగా మరి పరిపాలన సాగిస్తూ ఉన్నాము. మరి దీనికి ప్రజలందరూ కూడా సహకరిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశం మరి ఇంతటితో ముగిసిందని చెప్పి తెలియజేస్తున్నాం.